Hello పిల్లలు, ఎలా ఉన్నారు? This is our Naushad Khan. Welcome to రోజుకో లెక్క 100 మార్కులు పక్కా series for volume 2 for 4 marks. Let's see the sum here. See, state and prove Pythagoras theorem. ఇక్కడ Pythagoras థీరాన్ని రాసి ప్రూవ్ చేయమంటున్నారు. Let's see the theorem here. See, in a right angle triangle, see, this theorem is related to which triangle? It is related to right angle triangle. See, the square of the hypotenuse, the square of the hypotenuse side is equal to the what? Sum of squares of the other two sides. Let's consider here ABC is a right angle triangle in which angle B is what? It is 90 degrees, and this is AC. AC is what? It is hypotenuse. The side which is opposite to the 90 degrees is called what? Hypotenuse. This side square, that is hypotenuse square, AC square, is equal to what? Sum of the squares of the remaining two sides. See, remaining two sides ఏమి? AB one side, BC one side. See, AB square plus BC square అని ప్రూవ్ చేయమంటున్నారు. See, this come under the heading of RTP, required to prove. And see, given లో మనం ఏం రాసుకుంటాము? ABC is a right angle triangle, of course. Right angle at where? Right angle at B. See, to prove this, to prove RTP, we need a construction here, that is draw BD perpendicular to AC. అంటే ఇంకొక టూ రైట్ యాంగిల్ ట్రయాంగిల్స్ అవసరమవుతాయి. వాటిని సిమిలర్ ట్రయాంగిల్స్గా రాస్తూ మనము దీన్ని ప్రూవ్ చేస్తాం. కాబట్టి ఇక్కడ బి నుంచి హైపోటెనస్ పైకి ఒక పర్పెండిక్యులర్ని గీస్తాం. Let's see, BD is perpendicular to what? AC. ఈ విధంగా ఒక పర్పెండిక్యులర్ గీయాలి. This is what? This is BD. BD. See, దీని యొక్క ప్రూఫ్ చూద్దాం. Let's see this. See, <clears throat> now here we have two right angle triangles. After drawing BD, we get ABD is one right angle triangle and BDC is another right angle triangle. ఇక్కడ టూ రైట్ యాంగిల్ ట్రయాంగిల్స్ అనేటివి మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. సి, ఈ టూ రైట్ యాంగిల్ ట్రయాంగిల్స్ని బిగినింగ్లో ఉన్నటువంటి రైట్ యాంగిల్ ట్రయాంగిల్కు అవి సిమిలర్గా కూడా ఉంటాయి. అది సిమిలారిటీ క్రైటీరియాని ఇక్కడ యూజ్ చేస్తూ వాటి యొక్క కరస్పాండింగ్ సైడ్స్ రేషియో సేమ్ అని రాస్తూ మరి దీన్ని ప్రూవ్ చేయడం జరుగుతుంది. Let's see first ADB right angle ట్రయాంగిల్ని ABC right angle ట్రయాంగిల్తో మనము కంపారిజన్ చేద్దాం. సి, ఇందులో రెండింటిలో కూడా చూడండి, యాంగిల్ ఏ అనేది రెండింటికి కామన్ అవుతుంది. Let see ADB and ABC, ఈ టూ రైట్ యాంగిల్ ట్రయాంగిల్స్లో చూడండి, angle A is common angle and see angle D ఇక్కడ 90 డిగ్రీస్ ఉంటుంది, ఎందుకంటే ఇది పర్పెండిక్యులర్ కాబట్టి ఇది 90 అవుతుంది, ఇది కూడా 90 డిగ్రీస్. It is given అనమాట. సో టూ యాంగిల్స్ ఈక్వల్ అయినాయి కాబట్టి ఆటోమేటిక్గా థర్డ్ యాంగిల్ కూడా ఈక్వల్ అవుతుంది. So by that both are similar to each other. See here triangle C ADB, ADB is similar to triangle ABC, triangle ABC రెండు కూడా సిమిలర్ ట్రయాంగిల్స్. ఇదేం ప్రూవ్ చేసే పని లేదు, జస్ట్ మన కొంత కాషియస్తో దాని యొక్క సిమిలారిటీని ఇక్కడ రాయడం జరుగుతుంది. Now see, if they are similar their corresponding sides are in same ratio. See ఇక్కడ మనకు వచ్చేసి ఏబి స్క్వేర్ రావాలి, ఏబి స్క్వేరు బీసీ స్క్వేర్ రావాలి, at the same time AC square కూడా రావాలి. ఇక్కడ దీంట్లో ఇక్కడ అబ్జర్వ్ చేస్తే మనకు చూడండి ఏబి ఉంది, ఇక్కడ ఏబి, ఇక్కడ ఏబికి కరస్పాండింగ్ పార్ట్ ఏముంది, ఏసీ ఉంది. అలాగే ఇక్కడ చూడండి, ఇక్కడ ఏబి ఉంది, ఇక్కడ కూడా రెండు చోట్ల ఏబి ఉంది, ఇక్కడ వచ్చేసి దాని కరస్పాండింగ్ పార్ట్ ఏడి ఉంది. చూడండి ఈ విధంగా కరస్పాండింగ్ పార్ట్స్ తీసుకున్నట్టయితే let's see first AD తీసుకుందాం. See here therefore AD by ఏడికి కరస్పాండింగ్ పార్ట్ ఏమవుతుంది ఇందులో AB is equals to see ఇక్కడ ఏబి వచ్చింది, మరొక ఏబి ఇక్కడ వచ్చేటట్టుగా మనము చూసుకోవాలి, ఎందుకంటే క్రాస్ మల్టిప్లికేషన్ చేస్తే ఇక్కడ మనకు ఏబి స్క్వేర్ రావాలి. సి ఫస్ట్ ట్రయాంగిల్లో ఏబి ఏమవుతుంది చూడండి, ఇది ఏబి, ఏబికి కరస్పాండింగ్ పార్ట్ ఏమవుతుంది ఇక్కడ AC, AB by AC, because see corresponding sides ratio of similar triangles, This is the reason for this equation. Now see, on cross multiplication you get here, see AB into AB, AB square is equals to AD into AC, AD into AC as it is గా రాస్తాం. Let it be equation 1. Let it be equation 1. In the same way, see ఇప్పుడు మనము BDC ని ABC triangle తో కంపారిజన్ చేద్దాం. Let's see BDC and ABC. ఇది చూడండి, ఇందులో చూస్తే యాంగిల్ సి రెండింటికి common angle equal. Angle D 90 degrees ఉంటుంది, అలాగే angle B is also 90 degrees. Two angles equal అయినా అంటే ఆటోమేటిక్గా థర్డ్ యాంగిల్ కూడా ఈక్వల్ అవుతుంది. By AA similarity criterion or triple A similarity criterion, both the triangles are similar to each other. See, and see here triangle BDC. Triangle BDC is similar to triangle ABC. Again చూడండి, ఇక్కడ మనకు ఏబి స్క్వేర్ వచ్చింది కాబట్టి నెక్స్ట్ ఇక్కడ ఖచ్చితంగా బీసీ స్క్వేర్ వస్తుంది. ఇక్కడ బీసీ ఎక్కడ ఉందో అబ్జర్వ్ చేసుకోండి. ఇక్కడ బీసీ ఉంది, ఇక్కడ బీసీ ఉంది, రైట్. ఇక్కడ ఉన్నటువంటి ఈ బీసీకి కరస్పాండింగ్ పార్ట్ ఏముంది? ఇక్కడ డిసి ఉంది. ఫస్ట్ మనం ఇక్కడ డిసి తీసుకుందాం. సో there four DC by డిసికి corresponding part to BC which is equals to, now ఇక్కడ డినామినేటర్లో బీసీ వచ్చింది కాబట్టి ఇక్కడ న్యూమరేటర్లో బీసీ వచ్చేటట్టుగా మార్చుకుంటాం. Then C first ట్రయాంగిల్లో BC divided by దీని కరస్పాండింగ్ పార్ట్ ఏమవుతుంది? It is AC divided by AC. ఇప్పుడు దీన్ని మనము క్రాస్ మల్టిప్లికేషన్ చేస్తే then see what you get, BC into BC, BC into BC, BC square is equals to DC into AC, DC into AC. Let this be equation 2. See, equation 1 and 2 లో మనం అబ్జర్వ్ చేస్తే left hand side you get AB square plus BC square. మరి ఈ రెండింటి యొక్క ఇక్కడ అడిషన్ ఉంది కాబట్టి ఈ రెండింటిని మనం ఇక్కడ యాడ్ చేద్దాం. So therefore equation 1 plus equation 2. See what is equation? Left hand part is AB square. In equation 2 left hand part is BC square. See, in equation 1 right hand part is AD into AC plus in second equation right hand part is DC into AC. Then see, ఇక్కడ AC ఇక్కడ AC ఉంది. Taking AC as common here, then what you get here, AD plus DC. See the figure, AD plus DC, A to D distance, D to C distance add చేస్తే you get A to C distance, that is AC into, in place of AD plus DC we can write AC, which is AC into AC, AC square. This is what? This is AB square plus BC square. Or see, దీన్ని రివర్స్ లో రాస్తే ఫస్ట్ AC square రాద్దాం. AC square is equals to what? AB square plus BC square. See, this is what you have in RTP. Therefore RTP is proved అని దీని యొక్క సొల్యూషన్ మనం ఈ విధంగా రాసినట్లయితే we will get full out of full marks, that is 4 marks, or sometimes it may ask for 8 marks also. మరి నెక్స్ట్ ఇంకొక ప్రాబ్లమ్ను సేమ్ వీడియోలో డిస్కస్ చేద్దాం. Let's see second question. See, from coordinate geometry. See, if the distance between 2 points, distance between 2 points x comma 7 and 1 comma 15 is what? It is 10 units. Then find the value of x అని ఇవ్వడం జరిగింది. Let's see the solution for this. See here, the given 2 points are what? They are x comma 7 and 1 comma 15, and their distance is how much? It is 10 units. See, given points 1 comma 15. See, now first we write the distance between any 2 points ku formula raddam. See, the distance between, see what formula is square root of x2 minus x1 whole square, that is x coordinate difference whole square plus y2 minus y1 whole square, that is y coordinate difference whole units. ఇది distance formula. See, ఇప్పుడు given that the distance between x comma 7 and 1 comma 15 is what? It is 10. Given that 10 units, 10 units. So therefore we can write this as square root of, see, difference between x coordinates. See, 1 minus x అయినా తీసుకోవచ్చు, x minus 1 అయినా తీసుకోవచ్చు, ఆర్డర్ ఏదైనా పర్వాలేదు. Then see, x minus 1 whole square, ఎందుకంటే ఇక్కడ హోల్ స్క్వేర్ రాస్తాం కాబట్టి వచ్చినటువంటి డిఫరెంట్ ఏ నెంబర్ వచ్చినా కూడా సేమ్ రిజల్ట్ వస్తుంది. And 7 minus 15 or 15 minus 7, both are same. 15 minus 7 whole square is equals to how much? It is 10. Now see, square root of x minus 1 whole square plus 15 minus 7 is what? It is 8. That is 8 square, which is 64, is equals to 10. Now squaring on both sides, you cancel the square root. See, squaring on both sides, What you get? Square root of x minus 1 whole square plus 64 whole square is equals to 10 square. See, square root gets cancelled. Then what you have here? X minus 1 whole square, see, plus 64 is equals to 10 square is 100. See, plus 64 ni transpose cheste, then this will be x minus 1 whole square is equals to 100 minus 64, which is 36, which is 36. Now see, x minus 1 ni subject ga తీసుకుంటే x minus 1 is equals to square ni అటువైపు ట్రాన్స్పోజ్ చేస్తే plus or minus 36, square root of 36, that is equals to plus or minus 6. See, x minus 1 value is either plus 6 or minus 1. Therefore, see, x minus 1 is equals to 6 or x minus 1 is equals to minus 6. Now see, then x is equals to minus 1 transpose చేస్తే 6 plus 1 is 7, or minus 1 transpose చేస్తే x is equals to minus 6 plus 1, which is minus 5. So therefore the value of x is either 7 or minus 5. Now let's see, taking x as subject, minus 1 transpose చేస్తే 6 plus 1 is 7, or x is equals to minus 1 transpose చేస్తే minus 6 plus 1 is minus 5. So that means the value of x is either 7 or minus 5. Now let's see one more question. See the sum here. See, write the formula to find median. See what it is? Median. Median of a grouped data and explain the terms of it అని అన్నారు. See, ఈజీగా మనం ఇందులో 4 మార్క్స్ స్కోర్ చేయొచ్చు. Let's see first the formula to find the median of a grouped data. See, median is what? L plus n by 2 minus CF by F into H. మరి ఈ టర్మ్స్ సంబంధించి మనము డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం జరిగింది వాల్యూమ్ 1లో మీడియన్ ప్రాబ్లంలో. సి, ఒకవేళ ఆ సమ్ చూసినట్టయితే, ఆ వీడియో చూసినట్టయితే టర్మ్స్ ఇంకంతా డీటెయిల్డ్గా అర్థం అవడానికి అవకాశం ఉంటుంది. Now let's see the terms. First L. See, L is what? L is the lower boundary or lower limit of which class? Median class. ఇది మీడియన్ కాబట్టి మీడియన్ క్లాస్ను ఫైండ్ అవుట్ చేస్తాం ఫస్ట్ డేటా నుంచి. ఆ క్లాస్ యొక్క లోయర్ బౌండరీని ఎల్గా ట్రీట్ చేస్తాం. తర్వాత N. N is what? N is the sum of frequencies, లేదంటే sum of all observations. See, sum of frequencies.
And C, CF. CF is what? CF is a cumulative frequency. See, cumulative frequency, A class frequency అంటే ఈ మీడియన్ క్లాస్ ఏదైతే ఫైండ్ అవుట్ చేస్తామో దానికన్నా బిఫోర్ క్లాస్ అంటే ప్రిసీడింగ్ క్లాస్ యొక్క cumulative frequency. CF is what? Cumulative frequency. Cumulative frequency of the class preceding to median class, preceding to median class. And next, C, F. F is the what? F is frequency. This is frequency of median class. Frequency of median class. And finally, H. H is what? H is the size or height of the class interval. Size of the class interval. ఈ విధంగా దీనికి రాసినట్టయితే will get full out of full marks, that is 4 marks. Hope ఈ వీడియో మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను. ఈ వీడియో గిన మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ మీకు ఉపయోగపడకపోయినా ఎవరికైతే ఉపయోగమని మీరు భావిస్తారో వాళ్ళకు తప్పక షేర్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. Thank you, thank you, thank you so much for watching this video and choosing my channel. Good bye.